అందరికీ నమస్తే అండి. రాజకీయాలని, పరిపాలనని, ఈవెన్ మన వ్యవహారాలన్నింటినీ, మన నిత్య జీవితాన్ని ఫేక్స్ అంటే అబద్ధపు ప్రచారాలు విపరీతంగా ప్రభావితం చేస్తున్నాయి. సోషల్ మీడియా దరిద్రం పట్టుకున్న తర్వాత మనకి ఏది నిజమో ఏది అబద్ధమో కూడా తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే నిజానికి అతి దగ్గరగా అబద్ధపు ప్రచారాలు ఉండడంతో అబద్ధమే నిజంగా నమ్మి నమ్మిపోయి నమ్మేసి విపరీతంగా సర్క్యులేట్ చేసేస్తున్నారు చాలామంది. అసలు ఇప్పటి వరకు నాకు తెలిసి ప్రభుత్వ జీవోలు నకిలీ ఎప్పుడూ రాలేదు. కానీ నిన్న మాత్రం ఒక జీవో నకిలీ వచ్చింది. ప్రభుత్వ జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్, ప్రభుత్వ ఆదేశం. అది ప్రభుత్వం తీసుకునే అధికారిక నిర్ణయం. అంటే రాష్ట్రం మొత్తం మీద అన్ని వర్గాలను ప్రభావితం చేసేది, ప్రభుత్వ పరిపాలనను ప్రభావితం చేసేది జీవో అనేది. ఆ జీవోను కూడా నిన్న నకిలీ చేసి వదిలేరు అంటే ఇంకా ప్రభుత్వం ఎంత అలర్ట్గా ఉండాలో చూసుకోండి. సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళు, ఈ న్యూస్ చూస్తున్న వాళ్ళు ఎంత అలర్ట్గా ఉండాలో చూసుకోండి. ఇంకా నీడను కూడా నమ్మే పరిస్థితి ఉండదు. నిన్న ఒక జీవో వన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ అని జీవో వచ్చింది. డేట్ ఏమో ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, అంటే నిన్న డేట్తో వచ్చిందనమాట. So one five seven five G O number. So ఈ జీవోని డేట్ మార్చారు అండ్ జీవో నెంబర్ మార్చారు అండ్ లోపల ఉన్న టెక్స్ట్ కొంత మార్చారు. యాక్చువల్లీ దీని ఒరిజినల్ జీవో ఏంటంటే one five four five G O number పదిహేను వందల నలభై ఐదు, డేటు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, అది ఒరిజినల్ జీవో. సో ఆ జీవో కూడా మీకు పెడతాను, మీకు పక్కన రెండు ఫేక్ ఒరిజినల్ కాపీలు పెడతాను చూడండి. సో ఫస్ట్ జీవోలో సారాంశం ఏంటంటే ఈ తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్న వివిధ సంస్థలు, కార్పొరేషన్లు అండ్ సొసైటీలు పని పనిచేసే సొసైటీలో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగులకు అరవై ఏళ్ళ నుంచి అరవై రెండేళ్ళు ఉద్యోగ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండుకు పెంచడానికి పరిశీలించడానికి, సాధ్యాసాధ్యాలను పరిశీలించడానికి ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కమిటీ వేసింది. పయ్యావుల కేశవ్ గారు, నారాయణ గారు, లోకేష్ గారితో కమిటీ వేసింది. మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. సో వీళ్ళు ఏం చేశారు, నిన్నొచ్చిన ఫేక్ జీవోలో ఏముంది, అరవై నుంచి అరవై రెండేళ్ళు మార్చేసి అరవై ఐదేళ్ల వరకు పెంచడానికి అని సృష్టించారు. అసలు ఇప్పుడు వరకు ఏ ప్రభుత్వ ఉద్యోగికి అరవై ఐదేళ్ళు లేదు, పదవి విరమణ వయసు అరవై ఐదు లేదు, అరవై రెండే ఉంది మ్యాక్సిమం. సో ఇక్కడ సొసైటీలు అండ్ వివిధ సంస్థలు అండ్ కార్పొరేషన్లో ఉద్యోగులకి అరవై ఐదేళ్లకు పదవి విరమణ చేస్తున్నారు అని ఒక నకిలీ జీవో సృష్టించడం వలన మిగిలిన ఉద్యోగులకి అరే వాళ్ళకి చేసేస్తున్నారు, మాకు చేయట్లేదు, మాకు కూడా అరవై ఐదేళ్లకు పెంచాలి అని అనిపిస్తుంది కదా. సో ఒక అలజడి క్రియేట్ అవుద్ది కదా. సో దాదాపుగా మూడు తొమ్మిది లక్షలకు పైగా ఉద్యోగుల్లో ఒక అలజడి వస్తుంది కదా. సో అది సృష్టించడానికి ప్రభుత్వం మీద ఒక వ్యతిరేకత క్రియేట్ చేయడానికి సంథింగ్ ఎవరో ఈ ఫేక్ జీవోను సృష్టించారు. దాంతో ఒక్కసారిగా ప్రభుత్వం అలర్ట్ అయింది.
నిన్న అన్ని ఛానల్స్లో వార్తలు వచ్చేసాయి. ఎందుకంటే జీవో జీవో నకిలీనా ఒరిజినల్ అని చెక్ చేయడం కష్టం. అలా చెక్ చేయాలి అంటే మీకు ఎవరికైనా ఏదైనా జీవో కనిపిస్తే వాట్సాప్లో ఇమీడియట్గా మీరు G O I R dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. G O I R dot A P dot G O V dot in ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసిన జీవో నెంబర్ దానిలో కొడితే ఆ జీవో నిజంగా ఉంటే వస్తుంది, లేకపోతే రాదు. ఆ వెబ్సైట్లో లేకపోతే అది ఫేక్ జీవోనే. ఆ ఒక్కటే మీకు గుర్తు. కాబట్టి ఇప్పుడు వరకు జీవోలే డూప్లికేట్ రాలేదు, ఫేక్ రాలేదు అనుకున్నాం. ఇప్పుడు అవి కూడా వచ్చేస్తున్నాయి అంటే పరిపాలనను విపరీతంగా బ్యాడ్ చేయడానికి, నెగిటివ్ చేయడానికి తెర వెనక చాలా ప్రయత్నాలు, ఫేక్ ప్రచారాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా మరోవైపు అలర్ట్గా ఉండాలన్నమాట. Thank you.